కరీంనగర్ సరిత ఎనెక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ లో క్రిప్టో కరెన్సీ మోసం అనేది ఇప్పుడు చాలా హాట్ టాపిక్ గా ఉన్నాయి. బాధితులు చాలా మంది ఒకరి తర్వాత ఒకరు బయటకు వస్తున్నారు. Actually crypto currency bit coin అనేది మన ఇండియాలో నిషేధితం. కానీ మన కరీంనగర్ లో కొంతమంది వ్యక్తులు Hyderabad లో ఉండే లోకేష్ అనే పర్సన్ ద్వారా ఇక్కడ క్రిప్టో కరెన్సీ దందా నడుపుతున్నారు. సో ఇప్పుడు చాలా మంది బాధితులు కూడా బయటకు వస్తున్నారు. సో వేల కోట్ల స్కామ్ జరిగినట్టు కూడా తెలుస్తా ఉంది కరీంనగర్ లో. ఒకింతలు పెడితే మూడింతలు లాభాలు వస్తాయంటూ కూడా చాలా మందిని ఆశ చూపించి ఇందులో ఇన్వెస్ట్ చేయించడం జరిగింది. దీంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, చాలా మంది ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు. అలాంటి వాళ్ళ దీంట్లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళకి ప్రాపర్ గా దీని మీద సరైన నాలెడ్జ్ ఉండదు. ఇన్వెస్ట్ చేస్తే ఎలా వెళ్తుంది ఏంటి అనేది కూడా లేకుండా ఆశతో వీళ్ళంతా కూడా అమౌంట్ ఇన్వెస్ట్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ క్రిప్టో కరెన్సీ మోసాలలో ప్రధాన నిందితులు నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. అదే విధంగా ఇంకొక మెయిన్ ప్రధాన నిందితుడు కరీంనగర్ మాజీ కార్పొరేటర్ కట్ల సతీష్ ని కరీంనగర్ రూరల్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. మరి సిఐ నిరంజన్ రెడ్డి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో కరీంనగర్ లో క్రిప్టో కరెన్సీ మోసాలు అనేటివి రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. వందల సంఖ్యలో బాధితులు ఉన్నారు. దీంట్లో పెట్టుబడి చేసి ఒకింతలు పెడితే మూడింతలు లాభాలు ఇస్తామంటూ చాలా వేల కోట్లలో స్కామ్ జరుగుతా ఉంది. అయితే దీంట్లో ప్రధాన నిందితులలో ఆల్రెడీ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక ప్రధాన నిందితుడైన కరీంనగర్ కి చెందిన మాజీ కార్పొరేటర్ కట్ల సతీష్ ని మొన్న కరీంనగర్ రూరల్ పోలీసులు సిఐ నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరిగింది. సో ప్రస్తుతం మనతో సిఐ నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు. వారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఎలా కంప్లైంట్ వచ్చింది సార్ మనకి? ఎలా
ఈ తీగలగట్టపల్లిలోని సరస్వతి నగర్కు చెందిన భాస్కర్ నాయక్ అనే వ్యక్తి వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. తేదీ 12 రోజు నాడు రాత్రి. అతను ఏం చేసిండంటే, అతను ఇంకొక 17 మంది కరీంనగర్ పట్టణానికి చెందిన వ్యక్తులు కలిసి సుమారు 1,24,00,000 రూపాయలు ఈ కరీంనగర్కు చెందిన మాజీ కార్పొరేటర్ కట్ల సతీష్కు ఈ క్రిప్టో కరెన్సీ గురించి ఈ యొక్క మూడంతలు డబ్బులు వస్తాయి మీరు పెడితే అని చెప్పి వాళ్ళని నమ్మించి అయితే వీళ్ళు నమ్మి 1,24,00,000 రూపాయలు ఈ కట్ల సతీష్కు బాండ్స్ ద్వారా ఇస్తా అంటే తీసుకున్నాడు. ఆయన డబ్బులు తీసుకొని వాటికి ఒక డూప్లికేట్ కాయిన్స్ ఇచ్చిండు. ఇచ్చి మీకు 3 నెలల్లో డబ్బులు పడతాయి మీ అకౌంట్స్లో అని చెప్పిండు. కానీ వాళ్ళ డబ్బులు పడకపోతే వాళ్ళు కట్ల సతీష్ని పోయి నిలదీస్తే అతను వాళ్ళను ఆయనకున్న పలుకుబడిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు రేపు మాపిస్తా అని చెప్పి ఇవ్వడం లేకుండే. ఇది గత సంవత్సరం జూన్ నెలలో జరిగిన విషయం. ఇప్పటి వరకు వాళ్ళు ఓపిక పట్టి వారిని అడిగితే కూడా అతను ఇవ్వకపోతే ఆ వ్యక్తి వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మేము వెంటనే సిపి గారు, ఏసీపీ గారి యొక్క ఆదేశానుసారం ఆ మబ్బులో 1:30 గంటల ప్రాంతంలో ఆయన ఇంటిలో అదుపులోకి తీసుకొని అతన్ని విచారించి ఆయన క్రిప్టో కరెన్సీ గురించి వాడిన ల్యాప్టాప్ను, 2 సెల్ ఫోన్లను, కొన్ని బ్యాంకు లావాదేవీలు అన్నింటినీ స్వాధీనపరచుకొని అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చినాం. ఉదయం అతన్ని అరెస్ట్ చూపించి సాయంత్రము 8 గంటల ప్రాంతంలో జిల్లా కోర్టులో మేజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరచగా ఆయనను 14 రోజుల నిమిత్తము రిమాండ్ తరలించిండు. అతను అదే రోజు రాత్రి జైల్లో పంపించాను ఆయన.
ఇంకొకటి సార్, ఇప్పుడు క్రిప్టో కరెన్సీ చాలా మందికి తెలిసి కూడా దీంట్లో చాలా మంది పోలీస్ వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేశారంటున్నారు, గవర్నమెంట్ టీచర్స్ కానీ చాలా మంది ఇన్వెస్ట్ చేసి కూడా బయటికి చెప్పుకోలేక సైలెంట్ గా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవి ఏమైనా మీ దృష్టికి రావడం జరిగిందా? పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళు కూడా చాలా ఇన్వెస్ట్ చేశారని వినిపిస్తా ఉంది. యాక్చువల్లీ ఇది మన ఇండియాలో ఇది నిషేధితం. మన దృష్టికి ఏమైనా రావడం జరిగిందా? అతను ఏమైనా చెప్పడం జరిగిందా సార్ కట్ల సతీష్?
ఈ క్రిప్టో కరెన్సీ అనేది మన భారతదేశంలో ఆల్రెడీ దీని మీద నిషేధించబడింది. అయినా కానీ అతను కొందరు దగ్గర వ్యక్తుల ద్వారా, సాయి అనే వ్యక్తి ద్వారా కొంతమందితో పరిచయం ఏర్పడి దీనికి మొత్తం ముఖ్య కారకుడు లోకేష్ అని Hyderabad లో ఉంటాడు. నా ప్రజెంట్ ఆయన పరారీలో ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలో ఒక దీన్ని క్రిప్టో కరెన్సీ గురించి ఒక యాప్ అనేది తయారు చేసి ఆ యాప్ ద్వారా ఒకసారి వీళ్ళకు డబ్బులు పంపించి తర్వాత కూడా వీళ్ళు అలాగే డబ్బులు వస్తాయని చెప్పి మోసపోయి వీళ్ళు ఆ కట్ల సతీష్కి అప్పచెప్పారు. మేము కూడా మీరు అడిగిన ప్రశ్నకు మా దగ్గర కూడా కొంతమంది ఇట్లా ప్రభుత్వ ఉద్యోగులు కూడా కట్ల సతీష్ ద్వారా కొన్ని డబ్బులు పెట్టినారని చెప్పి మాకు కూడా సమాచారం ఉన్నది. ఆ సమాచారాన్ని బట్టి మేము కట్ల సతీష్ను మరీ మరీగా అతన్ని విచారణలో భాగంగా అడిగినాము. కానీ ఆయన ప్రభుత్వ ఉద్యోగులు కానీ పోలీసులు కానీ నా వద్ద డబ్బులు పెట్టినట్టు ఆయనకు మాకు సమాచారం ఇవ్వలేదు. అయినను ఆయనను మిగతా సమాచారం రాబట్టడానికి కోసం మాకు సమయం సరిపోలేదు. ఇప్పుడు అతన్ని మేము పోలీస్ స్టేషన్ నుంచి కస్టడీ తీసుకురావడానికి కొరకు నిన్న జిల్లా కోర్టులో అతన్ని ఒక వారం రోజులు పోలీస్ కస్టడీ కావాలి, అతని దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నది, మేము సేకరించేది ఉన్నది అని చెప్పి నిన్న జిల్లా జడ్జి గారికి నివేదిక సమర్పించినాం. బహుశా ఈరోజు సార్ మాకు కస్టడీకి ఇస్తే మేము అతన్ని అదుపులోకి తీసుకొని మీరు అడిగిన విషయాలను కూడా మళ్ళీ అతన్ని విచారించి తర్వాత ఏదైనా ఆయన చెప్తే మీకు వెంటనే అట్టి విషయాలు తెలుపగలం.
Thank you sir. So చూస్తున్నారు కదా, కట్ల సతీష్ ఇప్పటి వరకు అయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కొంతమంది పోలీస్ ఉద్యోగులు కానీ గవర్నమెంట్ ఉద్యోగులు కానీ దీంట్లో చాలా వరకు ఇన్వెస్ట్ చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. సో వాళ్ళ పేర్లు అయితే తను ఇప్పటి వరకు అయితే ఎక్కడా చెప్పలేదు. సో ఇంకా తన్ని కస్టడీకి తీసుకుంటే మరిన్ని వివరాలు బయటికి వస్తాయంటూ కూడా సార్ వాళ్ళు కూడా జిల్లా జడ్జికి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. సో మేబీ ఈ రోజు రేపు తనని కస్టడీకి ఇచ్చే అవకాశం ఉంది. తర్వాత కస్టడీ తర్వాత మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. ఈ విషయంలో మరోసారి మనం 3 టౌన్ పోలీసులకి శబాష్ అనిపించుకుంటున్నారు. రూరల్ పోలీసులు మరోసారి శబాష్ అనిపించుకున్నారు కట్ల సతీష్ అరెస్ట్ చేసే విషయంలో. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.